హలో నమస్తే అండి. Dream house అసోసియేట్స్‌కి స్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో అండి గన్నవరం దగ్గరలో అండి ఒక మంచి డూప్లెక్స్ house అయితే చూడబోతున్నాం అండి. ఇది మనకి bank auction అయితే వస్తుంది. చాలా చాలా మంచి ప్రైస్‌కి అయితే వస్తుందండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. అటు విజయవాడ గన్నవరం హైవేకి చాలా దగ్గరలో ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మనం వీడియోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి. ఇది ఒక G+1 duplex house అండి. మీరు వీడియోలో చూడొచ్చు. లొకేషన్ వచ్చేసి ఇది గన్నవరంలో ఉందండి. చిన్న ఊటిపల్లి అండి. మీరు house అయితే చూడొచ్చండి. ఇది వచ్చేసి మొత్తం 333 గజాలు అయితే ఉందండి. ఇంటి ముందు ఒక 40 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. ఇది విజయవాడ గన్నవరం హైవేకి చాలా దగ్గరగా ఉంటుందండి. అలాగే ఎయిర్పోర్ట్కి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి ఈ లొకేషన్ వచ్చేసి. సో bank auction అయితే వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చ్ 9వ తారీఖు అండి. సో మీరు house అయితే చూడొచ్చు. లోపల చాలా బాగుందండి house అయితే. G+1 duplex house అనేది 333 గజాలండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తే 1,10,00,000 అండి. మీరు చూడొచ్చు house 1,10,00,000 అండి. House అయితే చాలా బాగుందండి. అటు ఎయిర్పోర్ట్కి కానీ ఇటు హైవేకి కానీ అన్నిటికీ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇది గన్నవరం చిన్న ఊటిపల్లి అండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.